Doctor ఫ్యాక్స్కి స్వాగతం. మిత్రులారా, నేను మీ Dr.Srinath. ఈ రోజు నుంచి రాబోయే వారం పది రోజుల పాటు మనం వెన్నుముక సమస్యలు, కీళ్ల వాతాలు, వాటి తాలూకు లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అలాగే వీటికి హోమియోపతిలో ఉండేటువంటి చక్కని మార్గాల గురించి తెలుసుకుందాం. Home remedies విషయాలు, అలాగే ఒక మంచి ఔషధం హోమియోపతి మందు గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈరోజు కార్యక్రమంలో మనం మెడ సంబంధిత సమస్యలు తెలుసుకుందాం. దీనినే మనం సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాము. మెడ తాలూకు ఎముకల్లో అరుగుదల తాలూకు లక్షణాలు కనపడ్డప్పుడు, అలాగే ఈ ఎముకల మధ్య ఉండేటువంటి డిస్క్ అనేటువంటి మెత్తటి పదార్థం కాస్త స్థానభ్రంశం చెందినా లేదా అది అరుగుదలకు లోనైనా ఈ మెడ నొప్పి సమస్య అనేది వస్తూ ఉంటుంది. మెడ నొప్పి వస్తుంది అనేందుకు సంకేతంగా ఏ విధంగా ఉంటుందంటే, మెడ నొప్పితో పాటు తల వెనక భాగంలో కూడా నొప్పి ఉంటుంది. అలాగే ఈ నొప్పి అనేది భుజాల గుండా, మోచేతులు, అరచేతుల వరకు కూడా పాకుతూ వస్తూ ఉంటుంది. ఈ నొప్పి తీవ్రంగా రావడానికి గల కొన్ని కారణాలు తెలుసుకుందాం. ఎక్కువ పని గంటలు తలపైన ఒత్తిడి భారం పడేటువంటి వృత్తిలో ఉండేటువంటి వ్యక్తులు, అంటే ఉదాహరణకు అధికంగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులకు తల భాగము, మెడ భాగం అధికంగా కుదుపులకు లోనవుతూ వస్తుంది. అది ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. రెండవది బరువు అధికంగా ఉండడం. ఉండాల్సిన బరువు కంటే సుమారుగా పది కిలోల వరకు బరువు ఎక్కువగా ఉంటే ఆ బరువు యొక్క వెయిట్ అనేది మనకు మెడ భాగం పైన పడుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, కేవలం మన తల యొక్క బరువు మాత్రమే ఇరవై కిలోల వరకు ఉంటుంది. సో ఆ బరువు అనేది మెడపైన పడ్డం మూలంగా మెడ ఎముకల అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మెడ నొప్పి అనేది అధికమవుతూ వస్తుంది. ఈ విధంగా ఆ నొప్పి అధికంగా రావడానికి ఇంకొక కారణం ఏంటంటే తలదిండు పెద్దది వాడడం మూలంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా సర్వైకల్ స్పాండలైటిస్ తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ నొప్పి అధికంగా ఉన్నప్పుడు తల తిరగడము, తల అంతా తూలి పడుతున్నట్టుగా అనిపించడము, ఒక్కోసారి చెవిలో హోరు లాంటి శబ్దాలు, ఒక సౌండ్ విపరీతంగా ఒక సముద్రపు ధ్వనిలాగా, అలల తాకిడిలాగా ఒక హోరు లాంటి శబ్దాలు చెవి భాగంలో వినిపించడము, అలాగే కంగారు, ఆందోళన లాంటి లక్షణాలు కనబడము. దీంతో పాటుగా మెడ నొప్పి, భుజం నొప్పి, మోచేతులు, అరచేతుల తిమ్మిర్లు అధికంగా వస్తాయి. ఈ తిమ్మిర్లకు కూడా ఒక స్పెసిఫిక్గా లక్షణం కనిపిస్తూ ఉంటుంది. ఆ తిమ్మిర్లు ఏ విధంగా ఉంటాయంటే సూదులతో గుచ్చినట్టుగా, మొద్దుబారినట్టుగా, కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఈ విధంగా నొప్పి అనేది అరచేతుల గుండా మెడ వరకు పాకుతూ వస్తుంది. ఇవి సర్వైకల్ స్పాండలైటిస్ చాలా ఇబ్బందికర లక్షణాలు.
ఇక ఇది ఏ వయసు వారికి అధికంగా వస్తుందంటే సుమారుగా నలభై నుండి యాభై ఏజ్ గ్రూప్ వాళ్ళలో అధికంగా కనపడుతుంది. అంటే సుమారుగా ఒక డెబ్భై నుండి ఎనభై శాతం మందికి మిడిల్ ఏజ్ గ్రూప్లో కనిపిస్తుంది. ఇక దీనికి పోషకాహార లోపం వల్ల కూడా ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఆ లక్షణాల్లో కాల్షియం లోపం ఉన్నప్పుడు, లేదా విటమిన్ డి లోపము, లేదా విటమిన్ ఈ లోపము, ఇలాంటివి కొన్ని కారణాలుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కాల్షియంకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అధికంగా తీసుకోవాలి. ముఖ్యంగా మిల్క్ అధికంగా తీసుకోవడము, అలాగే కాల్షియం ఉత్పత్తులైనటువంటి మిల్క్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏవైనా పన్నీర్ కావచ్చు, బటర్ కానివ్వండి, ఇలాంటివి అధికంగా తీసుకోవాలి. అధికము అంటే ప్రతిరోజు అని కాదు, వారానికి కనీసము రెండు సార్లైనా తీసుకునేదాన్ని సరైన మోతాదులో సరైన పోషణ అనేది శరీరానికి అందుతుంది. ఈ విధంగా స్పాండలైటిస్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే దాని యొక్క కాంప్లికేషన్స్ని మనం నివారించుకోవచ్చు. ఇకపోతే దీనికి పరీక్షలు ఏ విధంగా ఉంటాయి అంటే నిర్ధారణ పరీక్షలు అనేది అత్యంత ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా బీపీ పెరిగినప్పుడు కూడా మనకు కళ్ళు తిరగడము, తల తూలుతున్నట్టుగా అనిపించడము, వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపిస్తుంది. కానీ సర్వైకల్ స్పాండలైటిస్లో తల తూలుతూ ఉండడం అనేవి బీపీకి సంకేతంగా కాదు, మెడ నొప్పితో కూడుకొని వస్తాయి. దీని యొక్క నిర్ధారణ పరీక్షలు మెడకు సంబంధించి ఎక్స్రే పరీక్ష చేయించుకోవాలి. సాధారణ నెక్ ఎక్స్రే ద్వారా దీన్ని నిర్ధారించుకోవచ్చు. అలాగే మెడ తాలూకు సిటీ స్కాన్ పరీక్ష ద్వారా కూడా దీనిని నిర్ధారించుకోవచ్చు. తద్వారా హోమియోపతి మందుల ద్వారా ఇది చాలా చక్కగా ఎలాంటి పెయిన్ కిల్లర్లు లేకుండా ఇది పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చు. ఇక ఒక చిన్న రెమెడీ తెలుసుకుందాం హోమియోపతిలో అంటే నాట్రమ్ మోర్ అనేటువంటి మెడిసిన్ ఉంటుందండి. ఆ మెడిసిన్ సరైన మోతాదులో రెగ్యులర్గా కొంతకాలం పాటు వాడినట్లయితే ఈ హోమియోపతి మందు అనేది సర్వైకల్ స్పాండిలైటిస్కి చాలా చక్కని నివారణ మార్గంగా చెప్పుకోవచ్చు. సో వ్యూవర్స్ విన్నారు కదా, రేపు వెన్నుపూసకు సంబంధించి ఇంకా ఇతరత్ర సమస్యల గురించి మాట్లాడుకుందాం. Keep watching Doctor Facts. Thank you.